Stuffed bhindi curry తయారు చేయడానికి ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బెండకాయలు పావు కిలో, శనగపిండి మూడు టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయలు రెండు, సాంబార్ పొడి ఒక టేబుల్ స్పూన్, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, చింతపండు రసం తగినంత, కారం తగినంత, ఉప్పు సరిపడా, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, నూనె మూడు టేబుల్ స్పూన్లు, నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్. ఫస్ట్
వేయించిన శనగపిండి అండి.
శనగపిండి వేయించారా?
వేయించాను
సో అలా వేయిస్తే మనకు కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా, పచ్చిదనం లేకుండా.
ఉంటుంది. అవును.
ఇది సాంబార్ పొడి.
సాంబార్ పొడి
అవును, సాంబార్ పొడి ఎందుకు? టేస్ట్కా?
టేస్ట్కు, జీలకర్ర పొడి, సాల్ట్,
ఓకే.
నిమ్మరసం అండి, చింతపండు రసం అండి. కొంచెం వాటర్ కావాలి.
ఓహో, బెండకాయలు ఫస్ట్ అలా కట్ చేసుకోవాలా?
అవునండి,
ఓకే ఓకే. సో ఒక పక్కన ఇలా ఘాటు పెట్టుకొని దీంట్లో మధ్యలో స్టఫ్ చేసుకోవాలా?
అవునండి.
లోపల ఏం తీయక్కర్లేదు ఇంకా.
ఏం తీయవద్దు.
ఓకే,
రెండు స్పూన్ల ఆయిల్ వేద్దామండి. కొద్దిగా వాటర్ అండి.
దీంట్లోనా స్టఫ్ చేసుకున్న బెండకాయలు అన్నీ కూడా కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్లో పెట్టేసి జస్ట్ ఊరికే కొద్దిగా నీళ్ళు అలా చిలకరించుకొని మూత పెట్టి కొంచెం టూ మినిట్స్ మగ్గనివ్వాలా?
అవునండి.
ఓకే. సో ఇది మగ్గిన తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ ప్రాసెస్ తిప్పాలా?
ఇంకొంచెం దాని మీద తిప్పి పెట్టాలి అది.
ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేయొచ్చా మనం?
చేద్దాం.
ఆయిల్ వేయాలా ఇందులో?
వెయ్యాలండి.
తాలింప.
కొంచెం తాలింపండి. ఉల్లిపాయలు
ఓకే. ఇది మనకి కర్రీ ఎలా కొంచెం ఇట్లా దగ్గరకు వస్తుందా ముద్దలాగా?
దగ్గరకు వస్తుంది, గ్రేవీ లాగా ఉంటుంది.
గ్రేవీలాగా. ఓకే ఓకే. సో ఇది ఇలా సరిపోతుందా?
ఇంకా కొద్దిగా అండి, కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు అండి.
ఇవి చూద్దాం ఒకసారి,
చూడండి, అయిపోయిందండి.
సరిపోతుందా ఇలాగా? తీసేద్దామా?
స్టవ్ ఆఫ్ చేయండి. మిగిలిన మసాలా వేసేసుకుందామండి.
వాటర్ కావాలా కొంచెం?
కొంచెం వాటర్, కొంచెం చింతపండు రసం,
ఇప్పుడు వాటర్ పోయినండి
వాటర్ పోయండి కొంచెం. వేయించిన బెండకాయలు వేద్దామండి.
వేసేస్తారా? వేసేయండి.
స్పైసీగా కావాలంటే కొంచెం కారం అండి,
ఓకే.
కొద్దిగా సాల్ట్.
వేసిన తర్వాత మనం ముక్కలు ఎక్కువ కదపకూడదేమో కదా, మసా మసాలా ఊడిపోవచ్చు, ఎందుకంటే వాటర్లో పడితే కొద్దిగా మెత్తబడుతుంది కదా.
అవునండి, అవును. రెడీ అండి.
రెడీయా? ఓ తీసేయచ్చా ఇంకా?
తీసేయచ్చండి.
ఓకే.
కొత్తిమీర అండి, కొత్తిమీర వేయాలి ఇప్పుడు. స్టఫ్ బెండకాయ కర్రీ రెడీ.
చూసారు కదండి, వేడివేడిగా స్టఫ్డ్ బెండి కర్రీ రెడీ.